కుటుంబాల్లో ఎంతో పాపం జరుగుతూ ఉంటుంది. మరి అలా పాపము, పాప సంబంధమైన క్రియలు కలిగిన ఇల్లులు, గృహాలు, వ్యాపారములు అభివృద్ధిలోనికి రావు. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగుతుందంటే నువ్వు దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏంటో ఈరోజు మనసు బాగలేదు, సరిగా నిద్ర రావట్లేదు, సరిగా ఆకలి కావట్లేదు అంటే నువ్వు దేవుని కంటే దేవునికి మించి ఎక్కువగా వేరొకటి నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి అది సినిమాని బట్టో, క్రికెట్ని బట్టో, లేకపోతే దొంగతనం బట్టో, లేకపోతే దుర్వ్యాపారాన్ని బట్టో, మోసాన్ని బట్టో నీవు నీ హృదయంలో మరి దేవునికి చోటు లేకపోతున్నావు. కాబట్టి దేవుడు అంటాడు, ఆయనతో నీవు సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగే నీకు మేలు కలుగును. నువ్వు సర్వశక్తుని వైపు తిరిగిన యెడల అంటున్నాడు. నువ్వు దేవుని వైపు తిరగాలి. దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానంటున్నాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. నువ్వు దేవుని వైపు తిరిగి దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఆ దేవుని సన్నిధి నిన్ను కమ్ముకుంటుంది. ఆ దేవుని ప్రేమ నిన్ను ఆదరిస్తుంది. ముఖ్యంగా నీ యొక్క మనసులోనే కానీ, నీ ఇంట్లోనే కానీ, నీ వ్యాపారంలో కానీ దేవునికి అవిధేయమైన క్రియలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నువ్వు ఎప్పుడైతే దూరం చేసుకుంటావో అప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.